సైడ్ చేస్తుంది, సైడ్ చేస్తుంది, ఎవరు లేరు ఇక్కడ.
Side side side
side రండి, అంత సైడ్ సైడ్.
నేను అప్పుడే బయలుదేరాను, మీరు
సార్ సార్
కొంచెం జరగరా, అలా అలా.
ఏయ్, సార్ వేసి కూడా ప్రయోజనం లేదు, సైడ్ నుంచి తీసుకోండి.
సార్,
బా, ఓకే ఓకే. అన్న, సైడ్ అన్న, సైడ్ సైడ్. ఆ పక్క నుంచి.
ఒక నిమిషం జరగండి.
Okay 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 sir.
Commissioner గారు బాబు కొద్ది కొద్దిగా. ఎందుకంటే సారు నెల్లూరులో ప్రతి వార్డు డెవలప్ చేయాలన్నారు. ప్రతి వార్డు బ్రహ్మాండంగా ఆయనకు ఒక ఆలోచన ఉంది, ఒక విజన్ ఉన్న నాయకుడు ఆయన. ఇది ఎన్టీఆర్ నగర్ అని పేరు ఉంది సార్. మీరు దయచేసి ఒక మోడల్ వార్డు కొన్ని పెట్టున్నారు, దయచేసి దీన్ని కూడా చేర్చమని రిక్వెస్ట్ చేసాం సార్ని. ఇప్పుడే ఆలోచిస్తూ ఉన్నాడు, చేస్తూ ఉన్నాడు. దానికి ప్రత్యేక ధన్యవాదాలు. వారికి చేస్తున్న కష్టానికి అందరం కూడా ఆయన సహకరించాలని కూడా నేను కోరుకుంటున్నాను.
మీ తొమ్మిది ముప్పై రెండు మొత్తం.
ఈ వార్డులో.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెల ఒకటవ తేదీ రాష్ట్ర ప్రజలకు పండగ. అరవై ఎనిమిది లక్షల కుటుంబాల్లో ఈరోజు అధికారులు, ప్రజాప్రతినిధులు తెల్లవారు ఆరు గంటల నుంచే పేదలు, నిరుపేదలకు ఏదైతే సంక్షేమ పథకాల్లో భాగంగా ఎన్డీఏ కూటమి చెప్పిందో ఆ పెన్షన్స్ పంచుతున్నారు. ఈరోజు ఉదయాన్నే ఆరు గంటల నుంచి ఈ యొక్క నెల్లూరు సిటీలో నేను, శ్రీనివాసరెడ్డి మరియు కార్పొరేటర్లు మరియు ఇతర ప్రజాప్రతినిధులు, కమిషనర్ గారు మరియు అడిషనల్ కమిషనర్స్ వీళ్ళందరూ కూడా యాక్చువల్గా ఈరోజు ఉదయాన్నే నుంచి స్టార్ట్ చేశాము. ఈరోజు పదకొండవ డివిజన్లో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో నెల్లూరు సిటీలో ఇరవై ఎనిమిది డివిజన్లు ఉన్నాయి. అందులో పదకొండవ డివిజన్లో తొమ్మిది వందల ముప్పై రెండు మంది పెన్షన్స్ తీసుకుంటున్నారు. దాని విలువ నలభై లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందలు. ప్రతి నెల ఒకటవ తేదీ పదకొండవ డివిజన్లో తొమ్మిది వందల ముప్పై రెండు మందికి నలభై లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నారు. ఇప్పుడే మేము కొంతమందికి ఇచ్చాము. వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. వాళ్ళు ఒకటే అంటున్నారు, ఇంత వర్షంలో కూడా ఇంత ఉదయాన్నే వచ్చి ఇచ్చారు సార్,
మీకే వేస్తాం ఓటు,
మీకే ఓటు వేస్తాం అంటే వాళ్ళు ఓటు కోసం రాలా, ఓటు అడగలేదు. ఎప్పుడో ఎలక్షన్స్ ఉన్నాయి రెండు వేల ఇరవై తొమ్మిదిలో.
మీకే వేస్తాం ఓటు.
కానీ వాళ్ళ యొక్క ఆనందాన్ని అలా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. వాళ్ళ ఆనందాన్ని వాళ్ళ ఆనందానికి హద్దులేవు. ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయండి. ఏదైతే మాటకు కట్టుబడి ఎలక్షన్స్ ముందు మూడు వేలు నాలుగు వేలు చేస్తానన్నారో మాట కట్టుబడి ఇస్తున్నారు. అదేవిధంగా వికలాంగులకు ఆరు వేలు, బెడ్ మీద ఉంటూ బెడ్ మీద సపోర్ట్తో ఉండేవాళ్ళకి పదిహేను వేలు. ఇలా ఈరోజు ఈ పెన్షన్స్ ఒక పండుగ వాతావరణంలో జరుగుతుంది. నైంటీ నైన్ పర్సెంట్ ఈ ఒక్క రోజులోనే పనిచేస్తున్నాం. ఒకే ఒక రోజులో. వన్ పర్సెంట్ అంటే వాళ్ళ ఇళ్లలో లేకుండా పక్క ఊరికి ఎక్కడికైనా పోయి ఉంటే పక్క రోజు అధికారులు ఇస్తున్నారు. ఈ విధంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత మొత్తంలో ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. సుమారుగా ముప్పై నాలుగు వేల కోట్లు అంతా ఇంత కాదు సంవత్సరానికి. ఇది మనకున్న ఖజానాకి ఇది అంత ఈజీ కాదు. అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఈ విధంగా తీసుకుపోతున్నారు. ఎన్డీఏ కూటమి ఎలక్షన్స్ ముందు ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పిందో తూచా తప్పకుండా ఈరోజు నైంటీ పర్సెంట్ పూర్తయినాయి. మహిళలకి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు, మహిళలకి బస్సులో ఉచిత ప్రయాణం కావచ్చు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం కార్యక్రమంలో ఇవ్వటం కావచ్చు. అది కూడా అరవై ఏడు లక్షల మంది పిల్లలకి ఇచ్చారు. అరవై ఏడు లక్షల మంది పిల్లలకి ఒకే రోజు పదివేల కోట్లు వేశారు. అది అంతా ఇంత కాదు. రైతు సోదరులకి ఏదైతే ఎలక్షన్స్ ముందు ఇరవై వేలు ఇస్తా ఉన్నామో కేంద్ర ప్రభుత్వ సహాయంతో ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, రెండు నిమిషాలు పూర్తి చేశాం.
మరొక ఇన్స్టాల్మెంట్ కూడా త్వరలో ఇస్తారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి ఆ విధంగా ఈరోజు ప్రభుత్వం చెప్పనే కూడా అన్నా క్యాంటీన్స్ ఉన్నాయి. రెండు వందల అన్నా నాలుగు అన్నా క్యాంటీన్స్ వంద రోజులు పూర్తి చేసాం. మరొక డెబ్బై అన్నా క్యాంటీన్స్ తయారవుతున్నాయి. ఈ విధంగా ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజలకి ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పిందో నూటికి నూరు పాలు చేస్తూ, అదేవిధంగా డెవలప్మెంట్ కూడా ఈరోజు నెల్లూరు సిటీ తీసుకుంటే అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. నేను నిన్నే ఒక రోడ్డు విజిట్ చేశాను. ఒక వారం క్రితం యాక్చువల్గా నేను శంకుస్థాపన చేసి వన్ మంత్లో పూర్తి చేయమంటే వాళ్ళు కేవలం ఒక వారంలోనే సండే మార్కెట్ ఒక వారంలోనే హై క్వాలిటీగా పూర్తి చేశారు. అక్కడ సండే మార్కెట్లో ఉన్న షాపులో వాళ్ళ ఆనందానికి హద్దులు లేదు, వాళ్ళ ఆనందానికి హద్దులు లేదు. అదేవిధంగా లస్సీ సెంటర్ దగ్గర కూడా యాక్చువల్గా ఒక రోడ్డు ఉంటే ఆ రోడ్డు దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి పెండింగ్ ఉందంటారు. ఆ రోడ్డు కూడా హై క్వాలిటీగా చేశారు. ఇదే విధంగా రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చామో ఖచ్చితంగా చేస్తామని తెలియజేస్తాం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.